పిల్లలు, మీ ఇంట్లో పిల్లలు నిద్రపోవట్లేదా? ఎందుకు నిద్రపోవట్లేదు అనేది, నైట్ టైమ్స్ ఎక్కువ నిద్రపోవట్లేదు అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఏదన్నా స్టమక్లో ఏమన్నా ఇబ్బందిగా ఉండటం, అంటే ఏమన్నా మోషన్స్ కానీ బాత్రూమ్ కానీ అట్లా వెళ్ళటానికి ఏమన్నా ప్రాబ్లంగా ఉంటేనే వాళ్ళు లెగుస్తారండి. అలాంటి టైంలో వాళ్ళని మనం గదిమేసి పడుకోబెట్టకూడదు. వాళ్ళ కొద్దిసేపు వదిలేసేయాలి. ఫ్రీగా వదిలేసేస్తే వాళ్ళు కొద్దిసేపు ఆడుకొని వాళ్ళే పడుకుంటారనమాట. వాళ్ళకి లైట్స్ కూడా మనం డిమ్ లైట్స్ పెట్టుకోవాలన్నమాట. ఆ టైంలో కొద్దిసేపు ఆడుకొని వాళ్ళకి ఫుడ్ ఏమన్నా ఉంటే ఫుడ్ పెట్టడం, అట్లా కొద్దిసేపు ఉయ్యాలలో వేసి ఊపినా కూడా కొంతమంది పడుకుంటారనమాట. అంతేగాని గదిమేసేసి అట్లా పడుకోబెట్టి వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. సో వాళ్ళు వాళ్ళు ఫ్రీ అయ్యేదాకా చూసి తర్వాత మనమే పడుకోబెట్టాలన్నమాట. అప్పుడైతే పిల్లలు బాగా పడుకుంటారనమాట. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.